అలమంద కాపరిలా కనిపించలేదా ఆనందలాల, అలమందు కాలుడిలా అనిపించు కాదా ఆనందలీల. వేలితో కొండను ఎత్తే కొండంత వేలు పట్టే ఆనందలాల, తులసీదళానికే తేలిపోయి తూగునటే ఆనందలీల. బాలుడా గోపాలుడా లోకాల పాలుడా, తెలిసేది ఎలా ఎలా చాంగుభళ. ఔరా మక్క చల్ల ఆలకించి నమ్మడమెల్లా, అంత వింతగాథల్లో ఆనందలీలా. బాపురే బ్రహ్మకు చెల్ల వైనమంత వల్లించవెల్ల రేపల్లె. అందరికీ నమస్తే అండి. నా పేరు శైలజ. ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Thank you so much. ఈరోజు అయితే మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఒక nine days ten days back ఒక అమ్మాయి ఒక పట్టా పుచ్చుకొని చాలా ఎక్సైటింగ్గా మాట్లాడిందండి. నాకైతే భలే నచ్చింది. అద్దింట్లో ఉంటూ చాలా కష్టాలు పడుతూ పేపర్స్ అందుకున్న దీంట్లో చాలా బాగా మాట్లాడింది. నిజంగా అమ్మాయి కాన్ఫిడెన్స్ నాకు బాగా నచ్చింది. కానీ నిన్న న్యూస్లో చూసేసరికి ఏదో అమ్మాయి చనిపోయినట్లుగా, అంటే నేను చాలా తక్కువ అండి సోషల్ మీడియా చూడటము, సో నాకు చాలా బాధ అనిపించింది అనమాట. ఆ అమ్మాయి ఈ అమ్మాయి అయినా అని అనుకున్నాను, అంత కాన్ఫిడెంట్గా మాట్లాడిందండి. నాకు ఏదైనా సరే కొంచెం అప్సెట్ అయ్యే విషయాలు తెలిస్తే, కొంచెం ఒంట్లో బాగాలేని టైం అనుకోండి, అంటే మీరు అర్థం చేసుకోండి లేడీస్ ప్రాబ్లం, ఆ టైంలో ఇలాంటివి కానీ విన్నాను అనుకోండి ఇంకా ఎక్కువ అప్సెట్ అయిపోతాను. సో ఏది వచ్చినా, ఇంట్లో బాగోపోయినా, ఒంట్లో బాగోపోయినా, బ్రెయిన్లో బాగోపోయినా, నాకు తెలిసిన ఒకే ఒక విద్య ఏంటంటే నర్సరీకి వెళ్తాను, నాకు నచ్చిన మొక్కలు తెచ్చుకుంటాను, వెంటనే మొక్కలు వేసుకుంటానండి. అండ్ ఆ తర్వాత మొక్కల దగ్గరే ఎక్కువ గడుపుతాను, లేదంటే దేవుడి దగ్గర దేవుడి దగ్గర కూర్చునే ఛాన్స్ లేదు కాబట్టి ఏవో వింటూ అలా కాలక్షేపం చేసేసాను. వీడియో చేయాలని అయితే అస్సలు అనిపించలేదండి. ఇలాంటివి సోషల్ మీడియా ఓపెన్ చేస్తే చాలా ఎక్కువే ఉంటాయేమోనండి. నేను న్యూస్ పేపర్లో కానీ వార్తల్లో కానీ అలాంటి వార్తలు వస్తే అస్సలు చూడటానికి ఇష్టపడనండి. అలా అనేసి మరి తెలుసుకోపోతే ఎలా అంటే, మరీ మనసుని విషయం తెలియాలి, బట్ దాని వెనక వాళ్ళని ట్రోల్ చేసేసి ఏవేవో చేశారని, అది యాక్సిడెంట్ ఏవేవో చెప్పారండి. ఇంకా అదంతా పక్కన పెట్టండి. నేనేం చెప్పబోతున్నానంటే, మన ఫ్యామిలీలో ఉండే ప్రతి ఒక్కరూ కూడా అంతో ఎంతో మన అభిప్రాయాలు కలిస్తేనే మనందరం ఒక ఫ్యామిలీ అయ్యామండి. కాబట్టి నేనేం చెప్తున్నానంటే, ఎదుటివారి అభిప్రాయం పూర్తిగా వినకుండా అరిచేయడమో, లేకపోతే వాళ్ళ మీద ఒకలాంటి నిర్ణయానికి వచ్చేయడమో, వాళ్ళ ఆలోచనలు ఏంటో తెలుసుకోకుండా అసలు ఏం చెప్తున్నారో అర్థం కాకుండా ఊరకనే వాళ్ళ కథని మన వైపు నుండి తీసేసుకొని వారి వైపు నుండి అసలు ఏమవుతుందన్నది కూడా మనం ఆలోచించకుండా ఏ పని చేయకూడదండి.
నేను ఎప్పుడూ చెప్పే మాటే, మన వల్ల ఒకళ్ళు సంతోషంగా ఉన్నా లేకపోయినా పర్వాలేదు, కానీ మనం ఎప్పుడూ కూడా ఎవరిని కూడా హర్ట్ చేసే విధంగా అయితే అస్సలు ఉండకూడదండి. ఇది ఇరుగు పొరుగు వాళ్ళతోనో లేకపోతే సోషల్గా మనం మూవ్ అవుతున్న వాళ్ళతోనో కాదండి, మన ఫ్యామిలీ మెంబర్స్తో కూడా వాళ్ళ ఆలోచనలకి అభిప్రాయాలకి పూర్తిగా విలువిచ్చి వాళ్ళ నుండి కూడా మనం ఆలోచించడం నేర్చుకున్న రోజే మనం సంతోషంగా ఉండగలమండి. ఇక్కడైతే నేను ఏమీ వీడియో షూట్ చేయలేదు. కొంచెం గెత్తం అవి తెచ్చాను కదండి, అదంతా కాస్త ఎండబెట్టడము, మొక్కల్లో కొంచెం చెదపురుగులు వచ్చేసాయండి, అవంతా క్లీన్ చేయడము, ఆ తర్వాత వంట పని, ఇంటి పని, అన్ని పనులు మామూలేనండి. వాషింగ్ మిషన్ వేసేసాను, బయట అయితే బట్టలు ఉతకలేదు. కాకపోతే ముందు కొన్ని ఆక్సిజన్ ప్లాంట్స్ ఉన్నాయి, అవన్నీ కూడా క్లీన్ చేసేసి ఎక్కడవక్కడ టబ్బులన్నీ కూడా మా హెల్పర్తోనే క్లీన్ చేయించేసానండి. హెల్ప్ తీసుకున్నానండి, పువ్వులు ఏరినప్పుడు హెల్ప్ తీసుకున్నాను, ఆ తర్వాత మాల కట్టేటప్పుడు కూడా హెల్ప్ తీసుకున్నాను. సో పనులు అయితే వెళ్తూనే ఉంటాయండి. కొంత నిన్న మొన్న వర్క్ కూడా యాడ్ చేసేసాను అనమాట. యాక్చువల్గా ఈరోజు కూడా వీడియో చేసినంత ఎనర్జీ అయితే లేదండి, ఏంటో తెలీదు, సడన్గా ఎవరో మన శక్తి అంతా కూడా పీల్చేసినట్లు అయిపోయింది. ఇక్కడ బాధ ఎక్కడ అనిపించిందంటే, ఆ అమ్మాయి పాపం అంత డేరింగ్ అండ్ డాషింగ్గా మాట్లాడింది, ఎంతో ఎక్సైటింగ్గా మాట్లాడింది, ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు అండ్ కొంత మెచ్యూరిటీ అమ్మాయి అంటుందండి, మగవాళ్ళకి ఏం తెలుస్తుందండి డబ్బులు పొదుపు చేయడం, అది మాకిస్తే మేము చూసుకుంటాం కదా. తన సొంత ఇంటి కల నెరవేరిందని, తన ఇల్లు తన పేరు మీదే రిజిస్టర్ అయ్యిందన్న సంతోషంలో చిన్న సంతోషము ఉంటుంది కదండి. ఎవరైనా మనల్ని గుర్తించి మనతో మాట్లాడుతున్నారంటే ఆ మాత్రం ఎంత చక్కగా చెప్పింది అమ్మాయి. కాన్ఫిడెన్స్ లెవెల్కి నేను ఆ రోజైతే చాలా హ్యాపీగా అనిపించిందండి. మేబీ ఎడ్యుకేటెడ్ అయ్యి ఉంటుంది, పూర్ అయితే అవ్వచ్చు, కానీ మంచిగా చదువుకున్న అమ్మాయి ఏమో మరి నాకైతే తెలియదండి. నేనైతే అంత ఇన్ఫర్మేషన్కి వెళ్ళలేదు, కానీ అలాంటి అమ్మాయి చనిపోయింది జస్ట్ అలా చెప్పడం వల్లే ట్రోల్ అయ్యి ఏదో అయ్యిందనేసి చాలా బాధ అనిపించిందండి. ఏంటి బాధ అయినా కోపమైనా ఏదైనా సరే మనం ఆలోచిస్తూ వెళ్ళాలి తప్పించి బాధలో తోచిందో కోపంలో తోచిందో ఏ నిర్ణయానికి కూడా వాల్యూ ఇచ్చేసి వెంటనే వెంటనే అమలు జరిపేసుకోవడం అంతా ఏమంటారండి, అలాంటి పనులైతే అస్సలు చేయకూడదు. భరించలేనంత కష్టం వచ్చినా, విపరీతమైన కోపం వచ్చినా ఏదైనా సరే మీరు నోరు జారకండి, ఏ నిర్ణయాలు తీసుకోకండి. ఓపిక పట్టారనుకోండి, లేదా అవతల వాళ్ళు చెప్పేది ఓపికగా విన్నారే అనుకోండి, ఒకవేళ మిమ్మల్ని ఎవరైనా ఏదైనా అన్నా కూడా కొంచెం వాళ్ళ సైడ్ నుండి కూడా ఆలోచిస్తూ మీరు ఏదైనా అంటే దాని గురించి కూడా ఆలోచించి తప్పుంటే సరిచేసుకోండి. ఒప్పైతే వాళ్ళు మిమ్మల్ని తిట్టినా, మీ గురించి చెడుగా అన్నా, లేదా ఏం చేసినా కూడా కొద్దిగా మనసును కంట్రోల్లో పెట్టుకోండి. ఈ టైంలో మీకు బాధ అనిపించింది అనుకోండి, చెడు నిర్ణయం వైపు బ్రెయిన్ కానీ లాక్కెళ్ళింది అనుకోండి, మీ పిల్లల్ని చూడండి, మీ ఇష్ట దైవాన్ని చూడండి, మీ భర్తని చూడండి, ప్రేమించే భర్త ఉంటే తప్పకు ఏదో ఒక ఆప్షన్ చూడండి. మీరు ఆ టైంలో దాని నుంచి డైవర్ట్ అయ్యే ఏదో ఒక విషయం మీద మీరు మనసు పెట్టాలండి.
అయిపోయిన విషయాల్ని మనం ఎలానూ మార్చలేం, కానీ అట్లీస్ట్ ఇక ముందైనా ఎవరి లైఫ్లో అయినా ఏదైనా ఒక డెసిషన్ తీసుకోబోతున్నారు, లేదా కష్టాల్లో ఉన్నారు, లేకపోతే మనసేం పని చేయట్లేదు అనిపించింది అనుకోండి, మీ ఇష్టదైవాన్ని ప్రార్థించండి. మీకు నచ్చిన ఒక మొక్క తెచ్చి వేసుకోండి, మీకు నచ్చిన ఒక వంట తినండి. లేదనుకోండి చక్కగా ఓం నమః శివాయో లేకపోతే ఏదో ఒకటి నోటి బయటికే బయటికే మనసులో కాదండి, బయటికే చెప్తూ ఉండండి, బయటికే చెప్తూ ఉండండి. ఏడుపు వస్తే ఏడ్చేసేయండి, పిల్లలుంటే వాళ్ళ మొహాలు చూడండి, లేదా మీ లైఫ్ ఇంతకు ముందు ఎలా, ఇలా ఏదో ఒకటి మీ ఆప్షన్ని డైవర్ట్ చేసుకోండి, మీ తాలూకు ఆలోచనలు డైవర్ట్ చేసుకోండి. అంతేగాని ఆ టైంలో ఎవరైనా సరేనండి, అంటే నేను దీన్ని బేస్గా చెప్పటం లేదండి, ఇలాంటివి మళ్ళీ మళ్ళీ మనం వినకుండా ఉండాలి. అట్లనే ఎవరైనా సరే ఎవరి గురించైనా అనే ముందు ఒక్కసారి ఆలోచించాలి కదండి. ఎంత బాధండి, చచ్చిపోయిన వాళ్ళని వెనక్కి తీసుకురాలేము. ఒకవేళ మీకు కనుక మనసు ఉన్నదనుకోండి, ఇప్పుడు అమ్మాయి చనిపోయింది మీరు అన్న దేని దేని ఏ రీజన్ అయినా ఎవరైనా సరే, ఎవరు మాటలకు అంటున్నారండి, ఎవరో మరి నాకు ఐడియా లేదు, కాకపోతే ఎవరైనా సరే ఎవరినైనా హర్ట్ చేసే ముందు ఒకటికి పదిసార్లు ఆలోచించండి. ఆలోచించిన తర్వాతే ఒక మాటను బయటకు వేయండి. ఏంటి, ఒకరి సంతోషానికి మనం కారణం కాలేనప్పుడు మనం వేరే వాళ్ళని దుఃఖ పెట్టడానికి మనకి రైట్ లేదండి. మీకు అర్థమవుతుందా? అలానే కోపం, ఎవరో ఏదో అన్నారని కోపము, లేకపోతే ఎవరి మీదో ద్వేషము, లేకపోతే ఇంకోటి ఏంటి, అన్ ఎవరూ భూమి మీద ఎక్కువ రోజులు ఉండిపోరు. ఉన్నంత వరకు కూడా కొంచెం సంతోషంగా సజావుగా వెళ్ళిపోయామనుకోండి, అంతకు మించిన స్వర్గం అయితే ఇంకా, అంటే మనం బ్రతుకున్నప్పుడు ఏ విధమైన లైఫ్ లీడ్ చేస్తున్నామో అదే స్వర్గం అండి. మీరు వేరే వాళ్ళని హర్ట్ చేశారనుకోండి, మీకు ఏదో ఒక రోజు అది కొంచెం తప్పు అని అనిపించింది అనుకోండి, మీరు పశ్చాత్తాపం పడతారు చూడండి, ఆ రోజు మీకు స్వర్గం అంటే ఏటో తెలుస్తుంది. లేదనుకోండి, మీరు నిరంతరం ఎవరినో ఒకరిని హర్ట్ చేస్తూ హర్ట్ చేస్తూ హర్ట్ చేస్తూ వెళ్తే మీ ఫ్యామిలీలోనే మీకు అలాంటి సిచ్యుయేషన్స్, లేకపోతే ఇంకోటి, భగవంతుడి దయ వల్ల ఎవరికీ కూడా అలాంటి సిచ్యుయేషన్స్ రాకూడదనే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కానీ మనకు అలాంటి పరిస్థితులు వచ్చాయనుకోండి, అప్పుడు ఏం చేస్తారండి? బుద్ధుడి కథ చాలామందికి ఐడియా ఉండే ఉంటుందండి. ఒకసారి తన శిష్యుని పిలిచి వాటర్ తెమ్మని ఒక సరస్సు దగ్గరికి పంపిస్తే ఆయన వెళ్ళేసరికి అక్కడ జంతువులన్నీ కూడా వాటర్ తాగుతూ స్నానాలు చేస్తూ కచ్చిపిచ్చిగా వాటర్ అంతా కూడా కలకలకల ఏమంటారండి, అంటే చల్ల కల్ అదే ఉంటాయి కదండి, బురద బురదగా ఉన్నాయన్నమాట. ఈయన వెంటనే వచ్చేస్తాడు, మళ్ళీ కాసేపు పోయాక వెళ్తాడు, మళ్ళీ బురద బురదగానే ఉంటుంది, కానీ కొంతవరకు పర్వాలేదు. మళ్ళీ వచ్చేస్తాడు, మూడోసారి వెళ్తాడు, మళ్ళీ వచ్చేస్తాడు. అండ్ నాలుగోసారి కొంచెం టైం ఆగిన తర్వాత వెళితే నీళ్ళు ఫ్రెష్ వాటర్ తెస్తాడనమాట. సో అప్పుడు బుద్ధుడు అంటాడు, ఫస్ట్ ఎందుకు ఇన్నిసార్లు తిరిగావంటే అక్కడికి వెళ్ళేసరికి ఇలా ఉంది, నీరు అస్సలు బాగాలేదు, నాలుగోసారి వెళ్ళేసరికి బాగుంది అంటే బుద్ధుడు అంటాడు, నువ్వు వెళ్ళినప్పుడే అక్కడే కాసేపు కూర్చుని ఉంటే అదే ఆటోమేటిక్గా తేరుకుందును కదా, ఈలోపు నువ్వు నాలుగు సార్లు ప్రయాసపడి అటు ఇటు నడిచావు. ఏది ఏమైనా సరే కోపం వచ్చినా లేకపోతే అక్కడ ఉండే సిచ్యుయేషన్స్ ఏమైనా బాగోపోతే హడావిడి హడావిడి హడి హడావిడి పడిపోయేదానికంటే కూడా కొంచెం అక్కడే ఓపిక పడి కాస్తంత నెమ్మదిస్తే ఆటోమేటిక్గా వాటర్ ఎంత చక్కగా మడ్డంతా కూడా అడుక్కి వెళ్ళిపోయి ఫ్రెష్ వాటర్ పైకి తేలుతుంది. అట్లనే మన లైఫ్లో కూడా అన్నీ సజావుగా సరు జరుగుతాయండి. ఇది మాత్రం పక్కా. మనకున్న షడ్గుణాల్లో కోపం ఒకటి అంటారు కదండి. మనసుకు నచ్చంది ఏ మాత్రం జరగకపోయినా వెంటనే కోపం వచ్చేస్తుందండి. అండ్ ఆ కోపం ఉద్రేకంగా అయిపోతుంది. ఇంకా దానివల్ల ఎంతోమంది ఇబ్బంది పడతారు, మనం చెడ్డ పేరు తెచ్చుకుంటాము. అలా కాకుండా కొంచెం ఆవేశానికి లోను కాకుండా మన మనసుకు కొంచెం టైం ఇచ్చామనుకోండి, కోపం తప్పకుండా చల్లారిపోతుందండి. ఆ తర్వాత ఎటువంటి వినాశనం కూడా జరగదు. మనుషులు అన్నాక కోపం ఉండదా అంటే ఉంటుందండి, అది ఒక సహజ ఉద్వేగమే. అలా అని వదిలేసామనుకోండి మన ఆరోగ్యం పాడైపోతుంది, మన చుట్టూ ఉన్న వాళ్ళందరూ మనకు దూరం అయిపోతారు. మనం కనుక మన కోపాన్ని అదుపులో పెట్టుకోకపోతే ఇంకా మనకంటూ ఎవ్వరూ ఉండరండి. మీరు లైఫ్లో ఏం సాధించినా కూడా మీ పక్కన ఎవ్వరూ నిలబడరు. అండ్ మీకు ఎవరితోనూ కూడా స్నేహం ఏర్పడదు, అందరితోనూ విరోధం అయిపోతుంది. అండ్ ప్రశాంతంగా జీవించే అదృష్టం ఏదైతే ఉంటుందో అది మీరు కోల్పోతారండి. వేమన గారు ఎప్పుడో చెప్పారండి. మనకి ఇవన్నీ కూడా విని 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 మర్చిపోయామన్నమాట. దాని మీనింగ్ కానీ లేకపోతే ఆ పద్యాలు కానీ, తన కోపము తన శత్రువు, ఎంత మంచి పద్యం అండి. కోపాన్ని జయించిన వాడు ఈ ప్రపంచాన్ని జయించినట్టు. అండ్ కోపం వల్ల ఆరోగ్యపరంగా ఎన్నో నష్టాలు వచ్చేస్తాయి. ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి అనుకుంటే మాత్రం ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు కంట్రోల్ చేసుకోవాల్సింది ఇల్లు షుగరు, ఆయిల్, నూనె ఇవి కాదండి, కోపమే. అండ్ ఆ కోపానికి ఈ ఉప్పులకి కూడా చాలా దగ్గర సంబంధం ఉంది. సో బ్లడ్ ప్రెషర్ ఇవన్నీ కూడా దీనివల్లే వస్తాయి. చాలా సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయండి. మనం సైంటిఫిక్గా వెళ్ళాల్సిన పని లేదు. మీరు ఒక్కసారి కోప్పడ్డారనుకోండి, మీకు తలలో ముందు నొప్పి స్టార్ట్ అయిపోతుంది, విపరీతమైన తలనొప్పి స్టార్ట్ అయిపోతుంది. కోపం వచ్చింది కదా అని ఎదుటి వాళ్ళని చడామెడా చడామెడా వాయించేసామనుకోండి, మనకి నో కోపం తీరిపోతుందేమో కానీ దాని తర్వాత తలనొప్పి వస్తుంది, బీపీ పెరిగిపోతుంది, రెస్పిరేషన్ స్పీడ్ అయిపోతుంది, అంటే శ్వాసక్రియ తొందర తొందరగా అవుతుంది. ఇవేవి కూడా మంచివి కాదండి. అలానే కోపం అధికంగా ఉన్నదనుకోండి ఎవరికైనా వాళ్ళకి సైకలాజికల్ ఇష్యూస్ కూడా చాలా తొందరగా వచ్చేస్తాయండి. యాంగ్జైటీ, డిప్రెషను ఇలాంటివన్నీ కూడా వాళ్ళ చుట్టూ ఫ్రెండ్స్ అయిపోతాయి అన్నమాట. సో ఏది ఏం చేసినా ప్రశాంతంగా ఉండే మార్గాలు మీకు సూట్ అయ్యేవి అంటే ఉప్పు కారం తగ్గించుకుంటారో, వాకింగ్ చేస్తారో, లేకపోతే యోగా చేస్తారో, ప్రాణాయామం చేస్తారో, లేకపోతే ఎవరినైనా కన్సల్ట్ చేస్తారో, లేదంటే మీ ఇష్టదైవాన్ని ప్రార్థిస్తారో, ఏది చేసైనా సరే పసిపిల్లలతో స్నేహంగా ఉంటారో మీ ఇష్టం అండి. మీ లైఫ్లో ఎంతవరకు చేయనివి ఏవైనా ఉంటే ఈ కోపాన్ని తగ్గించుకోవడానికి తప్పకుండా ప్రయత్నించండి. అలానే ఎవరైనా ఏదైనా అన్నారు అనుకోండి, దాని గురించి కూడా కొంచెం ఆలోచించండి, కానీ ఊరికనే తొందరపాటు నిర్ణయాలు అయితే అస్సలు తీసుకోవద్దండి.
గార్డెనింగు, కుకింగు, వాకింగు, లేకపోతే స్టిచ్చింగు, పెయింటింగు, మంచి సాంగ్స్ వినడము, దేవుడికి సంబంధించిన స్తోత్రాలు నేర్చుకోవడం. ఏండి మొన్న ఆపద్బాంధవుడు మూవీ చూశాను. ఎన్నిసార్లు చూశానండి ఆ మూవీ. కాకపోతే ఈ మధ్యన నేను ఏం చూసినా కూడా మన ఫ్యామిలీ మెంబర్స్కి ఏమైనా చెప్పొచ్చేమో అన్న దృష్టితో ఎక్కువైతే మూవీస్ కానీ సిరీస్ కానీ ఏదైనా సరే నేను అలానే చూస్తున్నాను. అంటే పాయింట్ వైజ్గా చూడడం స్టార్ట్ చేశాను అనమాట. ఎంతో ఇష్టమైన సినిమాలండి కొన్ని, ఏ ఒక్కటి కూడా పదిసార్లు తక్కువగా అయితే చూడలేదు. సో అందులో ఒక మాట మొన్న స్ట్రైట్గా పశువులకి ఒక మీటింగ్ ఉంటుంది, వాటికి ఏమైనా అర్థం అవుతుందా, వాటిని పొగడాలా ఏదో అని అంటే పొగడ్త చాలా మంచిదంటండి. ఆ పొగడ్త కోసం కె విశ్వనాథ్ గారి డైలాగ్, కోపం వచ్చినప్పుడు తిట్టేయడం ఎంత సహజమో అండి, కానీ మనిషిని పొగడటం కూడా అంతే ఇంపార్టెంట్ అండి. భగవంతుడికి కూడా మనం అష్టోత్తరం సహస్రనామాలు అనుకొని ఈ వీటి ద్వారా ఆయనకి పొగుడుతూ ఉంటామంటండి. సో పొగడ్తలో అంత బలం ఉంది. దేవుడికే మనం పొగిడేటప్పుడు మనతో రోజు ఉండే మన చుట్టుపక్కల వాళ్ళు, మన ఫ్రెండ్స్, మన ఫ్యామిలీ మెంబర్స్ వీళ్ళని పొగడటంలో అస్సలు అస్సలు వెనకడుగు వేయకండి. మీకు నచ్చినప్పుడు కోప్పడ్డారు ఓకే, కానీ నచ్చింది అనుకోండి, ఏదైనా ఒక పని చేసినప్పుడు మీకు మనసులో కొంచెం ఆ ఫీలింగ్ వచ్చింది అనుకోండి, ఇమీడియట్గా వాళ్ళకి తెలియచేయండి. అండ్ వాళ్ళు నిజంగానే ఒక వర్క్ మంచిగా చేశారనుకోండి, మనస్ఫూర్తిగా నిజాయితీగా వాళ్ళని పొగడండి. దానివల్ల మీ రిలేషన్ ఇంకా బాగుంటుంది. ఒకవేళ మీకు నచ్చని మనిషి అనుకోండి, మీకు వాళ్ళకి పడదనుకోండి, కానీ వాళ్ళు చేసే ఒక మంచి పని మీ మనసుకు నచ్చింది అనుకోండి, యాక్చువల్గా మీరు అది చేయలేకున్నారనుకోండి, చక్కగా వాళ్ళని పొగడండి. పొగడడం వల్ల మీకు వచ్చే నష్టం ఏమీ లేదండి. తిట్టుకుంటే రిలేషన్ స్పాయిల్ అయిపోతుందేమో కానీ పొగిడి మంచిగా మాట్లాడుకోవడం వల్ల అయితే రిలేషన్ స్ట్రాంగ్ అవుతుందండి. స్ట్రాంగ్ అయినా అవ్వకపోయినా అట్లీస్ట్ అక్కడ చెడిపోవడం అన్న మాట అయితే ఉండదు. సో ఇంతవరకు ప్రతి ఒక్కరం కూడా ఏవో ఒక మిస్టేక్స్ చేసిన వాళ్ళమేనండి. ఇక మీదటైనా సరే లైఫ్లో బాగా సంతోషంగా ఉండాలి అనుకుంటే మాత్రం కొంచెం కొంచెం ఈ ఆధునిక యుగంలో మాత్రం ఇంకా జాగ్రత్తగా ఉండాలండి. ఇవాళకైతే ఇదే video. Thank you so much.